నమస్కారం, CTV Telugu news కి స్వాగతం. ఈనాటి వార్తల్లో ముందుగా అనంతపురం జిల్లా రైల్వే స్టేషన్ లో దారుణ ఘటన చోటు చేసుకుంది. జరిగిన ఈ ఘటనలో ప్రయాణికులు ట్రైన్ ఎక్కేవారు ఎక్కుతుండగా, దిగేవారు దిగుతుండగా ఒక వృద్ధుడు ట్రైన్ ఎక్కే సమయంలో కాలు జారి ఇటు ట్రైన్ కి అటు ప్లాట్ఫామ్ కి మధ్యన ఇరుక్కుపోవడంతో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. అయితే ఆ సమయంలో అక్కడే ఉన్న ఎవరైతే
ప్రయాణికులు జరిగిన ఘటనను చూచి వారు వెంటనే కొంతమంది వారి మొబైల్ ఫోన్లకి పని చెప్పగా మరికొందరు అక్కడ ట్రైన్ కి ప్లాట్ఫారం కి మధ్యన ఇరుక్కుపోయిన ఆ వృద్ధుడిని బయటికి ఎలా తీయాలని ఆలోచన చేస్తుండగానే ఈలోగా ఆర్ఎస్ఐ లోచన కుమార్ వెనువెంటనే సమాచారం అందుకున్న అక్కడకు చేరుకున్నారు. చేరుకున్న వెంటనే అక్కడున్న ప్రయాణికులు వద్ద సమాచారాన్ని తీసుకుని వెంటనే తన సాహసాన్ని ప్రదర్శించారు. తన వంతు బాధ్యతగా కిందకు దిగి ఆ వృద్ధుడిని చిన్నపాటి గాయాలతో రక్షించారు. ఆర్ఎస్ఐ లోచన కుమార్ వెనువెంటనే తన యొక్క మెదడుకు పదును పెట్టి వెంటనే ఆ వృద్ధుణ్ణి రక్షించే క్రమంలో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రాణాలతో వృద్ధుణ్ణి కాపాడగలిగారు. అక్కడున్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఆర్ఎస్ఐ లోచన్ కుమార్ చేసిన సాహసానికి ఆర్పీఎఫ్ సిబ్బంది మరియు అక్కడున్న ప్రయాణికులు హర్షధ్వానాలతో అభినందించారు.